సాధు సుందర్ సింగ్ గారి జీవితంలో జరిగిన ఒక చిన్న సంఘటన మనము తెలుసుకుని దాని ద్వారా మన జీవితంలో మనము దేవుని కొరకు ఏ విధంగా బ్రతుకుతూ ఉన్నామన్న విషయాన్ని ఆలోచన చేద్దామండి. అయితే సాధు సుందర్ సింగ్ గారు పదహారవ ఏట సత్యాన్వేషణలో తను విసుగు చెందిన వాడై మరి ఆత్మహత్య ప్రయత్నం చేస్తూ వచ్చాడు. రైలుకు ఎదురుగా వెళ్ళి మరి చనిపోవాలనుకున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు సాధు సుందర్ సింగ్ గారిని దర్శించడం జరుగుతూ వచ్చింది. అప్పుడు సాధు సుందర్ సింగ్ గారు యేసుక్రీస్తు ప్రభు వారిని తెలుసుకుని తను తన యొక్క ఇంటికి వెళ్ళిపోతూ వచ్చాడు. అయితే ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కొన్ని రోజులకు సాధు సుందర్ సింగ్ గారి తండ్రికి సాధు సుందర్ సింగ్ గారు క్రైస్తవుడిగా మారాడు అన్న విషయం తెలుస్తూ వచ్చింది. సాధు సుందర్ సింగ్ గారు క్రైస్తవుడిగా మారాడు అన్న విషయము సాధు సుందర్ సింగ్ గారి తండ్రికి తెలిసి ఆయన మరి ఒక మాట అంటూ వచ్చాడు, నువ్వు క్రైస్తవుడిగా మారుతూ వచ్చావు కదా, అయితే నువ్వు క్రైస్తవుడిగా మారితే మరి నీకు క్రీస్తు కావాలా, నా ఆస్తి కావాలా అంటే సాధు సుందర్ సింగ్ గారి తండ్రి ఎంతో ఆస్తిపరుడు, ఎంతో ధనవంతుడు. ఆయన మాట అన్నాడు, నీకు క్రీస్తు కావాలా, నా ఆస్తి ఐశ్వర్యాలు కావాలా అని చెప్పి. అప్పుడు మరి అదే మాటతో పాటు నీకు ఒకవేళ క్రీస్తు కావాలని చెబితే కట్టు బట్టలు కూడా నా ఇంటనే పెట్టి నువ్వు దిగంబరుడవై బయటికి వెళ్ళిపోవాలి అని చెప్పి చెప్పడం జరుగుతూ వచ్చింది. అప్పుడు సాధు సుందర్ సింగ్ గారు మరి నాకు కొంత సమయం ఇవ్వండి, నేను ప్రార్థన చేసుకొని చెప్తానని చెప్పి తన తండ్రి గారికి చెప్పడం, అలాగే అటు తర్వాత ఆయన తన పొలంలోనికి వెళ్ళి ఒక అరటి తోటలోకి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుడు తన ప్రార్థనను అంగీకరిస్తూ వచ్చాడు. అయితే అప్పుడు మరి ఆ యొక్క సాధు సుందర్ సింగ్ గారు తన తండ్రి మాట మేరకు మరి అక్కడే ఉన్న మరి ఆ యొక్క అరటి తోటలో అరటి తోటలో ఆ ఆకులతో కచ్చడం కుట్టుకొని తన యొక్క అదే ఆకులతో ఒక సంచిని తయారు చేసి తన వస్త్రాలన్నీ విప్పి ఆ ఆకుల సంచిలో పెట్టి ఆ కచ్చడాన్ని తనకు మరి తన యొక్క అవయవాలు కనపడకోకుండానట్లు ఆ కచ్చడాలు కట్టుకొని తన ఇంటికి వచ్చాడు. ఆ యొక్క మరి కచ్చడాలు కట్టుకొని వస్తూ ఉన్న సాధు సుందర్ సింగ్ని తన తండ్రి గారు చూసి తనకు అర్థమైపోయింది, నా కొడుకు ఇక ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నాడు అని చెప్పి అనుకున్నాడు. అలాగే సాధు సుందర్ సింగ్ గారు ఆ యొక్క సంచిలో ఉంచిన తన వస్త్రాలను సాధు సుందర్ సింగ్ గారి తండ్రి పాదాల దగ్గర పెట్టి మరి ఆయన బయటికి వెళ్తూ ఉన్నప్పుడు ఆ కచ్చడాలతో దిగంబరుడై ఆ కచ్చడాలు కట్టుకున్న శరీరంతో బయటికి వెళ్తూ ఉన్నప్పుడు నిశ్చేష్టుడై తన యొక్క తండ్రి గారు సాధు సుందర్ సింగ్ గారి తండ్రి గారు చూస్తూ ఉన్నాడు. అయితే మరి ఆయన అలాగే వెళ్ళిపోయాడు. అలాగే వెళ్ళిన తర్వాత మరి కొన్ని ప్రాంతాల్లో దేవుని యొక్క సువార్త పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు అక్కడ ఒక ప్రాంతంలో తనకు కొన్ని వస్త్రాలు, ఒక కాషాయ వస్త్రము ఇచ్చారు. ఆ యొక్క కాషాయ వస్త్రము వేసుకుని మరి తను ఆ వస్త్రాలు తనకు చుట్టుకొని కాషాయ వస్త్రం వేసుకుని దేవుని యొక్క సువార్త పరిచర్య ప్రారంభిస్తూ వచ్చాడు, పరిచర్య చేస్తూ ఉన్నాడు.
అయితే ఆయన ఆ యొక్క కాషాయ వస్త్రాన్ని, తనకొచ్చిన కొన్ని వస్త్రాలను ఆయన చుట్టుకొని గడ్డం పెంచుకొని ఆయన పరిచర్య ప్రారంభించినప్పుడు ఒక ప్రాంతానికి ఆయనను సువార్త పరిచర్యకని ఆహ్వానిస్తూ వచ్చింది ఒక కుటుంబం. అయితే ఆ ప్రాంతానికి వెళ్తూ వచ్చాడు. అది చాలా అడవి ప్రాంతము. ఆ అడవి ప్రాంతానికి వెళ్ళిన తర్వాత ఆ గ్రామంలో ఆ సాయం సాయంకాల సమయంలో సువార్తను ఆ గ్రామం మధ్యలో నిలబడి ఆ గృహాన్ని ఆధారం చేసుకొని, ఆ కుటుంబాన్ని ఆధారం చేసుకొని ఆ గృహ ఆ సాయంకాలము అనేక మందికి సువార్త అందిస్తూ వచ్చాడు. దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూ వచ్చాడు. అయితే అందరూ వాక్యాన్ని విన్నారు, కానీ ఎవరు కూడా అంగీకరించలేదు. అందరూ వెళ్ళిపోతూ వచ్చారు. అయితే ఆ యొక్క తనని ఆహ్వానించిన కుటుంబ సభ్యులు ఒక పాకను తనకిచ్చి, ఆ పాకలో నువ్వు పడుకొని ఉండు, రాత్రి ఎవరైనా తలుపు కొడితే ఒకవేళ తలుపు సప్పుడైనా కానీ నువ్వు లేవద్దు, తలుపు తీయొద్దు, మేము ఉదయం వచ్చి తలుపు తట్టేంత వరకు కూడా నువ్వు వాకిలి తీయొద్దు అని చెప్పారంట. అప్పుడు సాధు సుందర్ సింగ్ గారు ఎందుకు తలుపు తీయకూడదు అని చెప్తూ ఉన్నారు అని అంటే, ఈ ప్రాంతంలో పులులు సింహాలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి, ఇదంతా అడవి ప్రాంతం కదా, సింహాలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి, ఎంతోమందిని చంపివేశాయి, కాబట్టి ఎంత చప్పిడైనా కానీ ఈ పాకలో నుండి నువ్వు బయటికి రావద్దు రాత్రిపూట అని చెప్పడం జరుగుతూ వచ్చింది సాధు సుందర్ సింగ్ గారికి ఆ యొక్క క్రైస్తవ కుటుంబ సభ్యులు. అయితే చెప్పిన తర్వాత వారు వెళ్ళిపోయారు. వారు వెళ్ళిపోయాక ఈయనకు రాత్రి నిద్ర రాలేదు. రాత్రి నిద్ర రాలేదు. ఎందుకంటే మరి సాయంత్రము ఎంతోమందికి వాక్యాన్ని, దేవుని యొక్క సువార్తను అందజేస్తూ వచ్చాడు కదా, నిద్ర రాలేదు ఆయనకు. ఒక్కరు కూడా రక్షించబడలేదే, ఒక్కరు కూడా దేవుని యొక్క మాటలు అంగీకరించలేదే అని హృదయంలో ఆవేదన, హృదయంలో తృష్ణ, ఆయనకు నిద్ర రానివ్వట్లేదు. మనమైతే సాఫీగా పడుకుంటాం కదా, దేవుని కొరకు దేవుని పరిచర్య చేయాలనే ఆలోచన లేదు, దేవుని మాటలు ఒక్కరికైనా చెప్పామన్న ఆలోచన, జ్ఞానము, ఇంగిత జ్ఞానం కూడా మనకు లేదు. ఒకప్పుడు క్రైస్తు నమ్ముకున్న కొత్తలో ఆరంభ దినాల్లో మనం ఎంత ప్రార్థన చేసేవాళ్ళం కదా, గంటలు గంటల తరబడి మనము మరి మన ప్రాంతం కొరకు, మన గ్రామం కొరకు, మన కుటుంబం కొరకు, మన రాష్ట్రం కొరకు, మన దేశం కొరకు మనం ప్రార్థన చేసేవాళ్ళం కదా. గంటలు గంటలు ప్రార్థన చేసేవాళ్ళం. ఆ గంటలు కాస్త మరి అర్ధగంట అయిపోయింది, ఆ గంట అర్ధగంట కాస్త పది నిమిషాలు అయిపోయింది, పది నిమిషాలు కాస్త ఐదు నిమిషాలు అయిపోయింది, ఐదు నిమిషాలు కాస్త ఒక నిమిషం అయిపోయింది. చివరికి ప్రార్థనే మన జీవితంలో కరువైపోతూ వచ్చింది నా ప్రియమైన సహోదరి సహోదరులారా. అయితే ఆ సాధు సుందర్ సింగ్ గారి జీవితంలో ఆ మరి నిద్ర పట్టలేదు ఆ రాత్రంతా. ఆయన మరి ఆ పాకలో నుండి బయటకు వచ్చేసారు. మనము ఈ ఈ ఈ చోట సింహాలు తిరుగుతాయని చెప్తే ఇంట్లో నుంచి బయటకు వస్తామా? కానీ ఆయనకి దేవుని యొక్క మరి సన్నిధిలో, దేవుని ప్రజల పట్ల, దేవుని ప్రజల యొక్క రక్షణ పట్ల, ఆ గ్రామం యొక్క రక్షణ పట్ల అంత ఆశ, అంత ఆసక్తి ఉంది. ఆయన ఆ పాకలో నుండి బయటకు వచ్చి కొంత అడవి ప్రాంతంలోనే కొన్ని కొంత దూరం అలాగ వెళ్ళి మోకరించి ఆ రాత్రంతా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తెల్లారుజామున మూడు రెండు మూడు అవుతూ ఉంది, ఆ టైం అవుతూ ఉంది. ఆ టైంలో కొంత అలికిడవుతూ వచ్చింది, కొంత చప్పిడవుతూ వచ్చింది ఆ ప్రాంతంలో. ఏందబ్బా ఇంత అలికిడవుతూ ఉందని చెప్పి ఆయన చూస్తే ఏముంది, సింహం ఎదురుగా వస్తూ ఉంది. సాధు సుందర్ సింగ్ గారి ఉన్న ప్రాంతానికి దగ్గరగా వస్తూ ఉంది సింహం. దగ్గరగా వస్తూ ఉంటే ఇక మనమైతే ఏం చేస్తాం, హడలెత్తిపోయి పారిపోతాం కదా. కానీ సాధు సుందర్ సింగ్ గారు ప్రార్థన చేస్తూ ఉన్నారు, ప్రభువా ఈ గ్రామం యొక్క ప్రజల రక్షణ కొరకు నేను ఇక్కడ నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభువా అని ఆయన ప్రార్థన చేస్తూ అలాగే సింహం వైపు ఆ చేయి చూపిస్తూ వచ్చాడు. చేయి చూపించినప్పుడు ఆ సింహము తోక ఊపుకుంటూ ఒక పెంపుడు జంతువులాగా, మరి మనం ఇంట్లో ఒక కుక్కను పెంపుడు కుక్కను పెంచుకు పెంచుకుంటే తోక ఊపుకుంటూ మన చుట్టూ వచ్చి తోక ఆడించుకుంటూ మన చుట్టూ తిరిగి మన దగ్గర పడుకుంటుంది కదా, అలాగా ఒక పెంపుడు జంతువులాగా ఆ సింహము తోక ఊపుకుంటూ తన దగ్గరకు వచ్చి తన చేయి చాపి ఉంటే ఆ చేతిలో ఆ సింహం యొక్క తల ఇలా ఇలా నిమిరి తన పక్కలో వచ్చి ఆ సింహం పడుకొని ఉందంట. ఆ సింహం పడుకొని ఉంటే ఇది యథార్థ సంఘటన అండి. సాధు సుందర్ సింగ్ గారి జీవితంలో, సాధు సుందర్ సింగ్ గారి జీవితంలో జరిగిన ఒక యథార్థ సంఘటన. అయితే ఆయన ఆ సింహము పక్కలో పడుకొని ఉంది. అప్పుడు ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమని ప్రార్థన చేస్తూ ఉన్నాడంటే కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆకాశమును భూమిని సముద్రమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవా, సర్వ మానవుల యొక్క రక్షణ కొరకై నీ ప్రాణాన్ని అర్పించిన దేవా అని చెప్పి ఆయన ప్రార్థన చేస్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి అలాగే ప్రార్థనలో ఉండిపోయాడు. ఆ సింహము తన ప్రక్కనే పడుకుండిపోయింది. అలాంటి టైంలో ఈ యొక్క పల్లెటూరులో పొద్దున్నే లేచి పొలాలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, పొద్దున్నే ఉదయాన్నే లేచి రెండు మూడు గంటలకే లేచి ఆ పెసల కాడ క్లీన్ అంతా చేసుకొని పసులు కట్టుకొని ఎడ్లు కట్టుకొని పొలాలకు వెళ్తూ ఉంటారు. ఆ పొలాలకు వెళ్ళే మనుషులు కొంతమంది అక్కడ ఆ సాధు సుందర్ సింగ్ గారిని తన పక్కన ఉన్న పులిని చూశారు. పులిని చూస్తే అరే ఇదేంటి, ఇదేం బొమ్మ కాదు కదా, ఇదే పులి, ఇతని పక్కనే కూర్చుంది, ఇతనేం భయపడకోకున్నాడు అని ఇక గ్రామంలోనికి వెళ్ళారు. ఆ ఆ ప్రాంతంలోనికి ఊర్లోనికి వెళ్ళి అక్కడున్న ప్రజలందరినీ తీసుకొని వస్తూ ఉన్నారు. ప్రజలందరూ మరి ఆ గొడ్డళ్ళు, కొడవళ్ళు, అలాగే మరి పెద్ద పెద్ద కట్టెలు తీసుకొని దాన్ని తరమాలని చెప్పి వస్తూ ఉన్నారు. అప్పుడు ఆ ప్రజలందరినీ చూసి ఆ పులి ఆ పులి ఆ ప్రజలందరినీ చూసి లేచి గర్జించి మరి అక్కడున్న సాధు సుందర్ సింగ్ గారి చుట్టూ తోక ఊపుకుంటూ తిరుగుతూ ఉందంట. ఆ ప్రజలంతా ఆశ్చర్యపోయి చూస్తూ ఉన్నారు.
తోక ఊపుకుంటూ తిరుగుతూ ఉన్న ఆ పులి మరి ఆ ప్రజలందరినీ చూసి చివరిగా సాధు సుందర్ సింగ్ గారి దగ్గరకు వచ్చి ఆయన దగ్గర నుంచి అలాగే విశ్రమించి అక్కడ నుంచి వెళ్ళిపోతూ వచ్చింది. ఎప్పుడైతే అక్కడ నుంచి వెళ్ళిపోతూ వచ్చిందో అక్కడున్న ప్రజలు ఆశ్చర్యపోతూ వచ్చారు. అరే ఏంటి, ఇక్కడ మా యొక్క ప్రాంతంలో ఎంతోమందిని ఈ యొక్క సింహాలు చంపివేస్తూ వచ్చాయి, ఇంతవరకు కూడా ఇలాగా మరి ఒక పెంపుడు జంతువులాగా, ఒక పెంపుడు కుక్కలాగా సాధు సుందర్ సింగ్ గారి చుట్టూ ఈ యొక్క పులి తిరిగి ఆయన్ను తాకి కూడా అలాగే వదిలేసి వెళ్ళిపోతూ ఉంది అని అంటే ఇతను నిజంగా దేవుని చేత పంపబడిన దేవుని దూత, ఇతను దేవుని చే దేవుని యొక్క ప్రతినిధి అని చెప్పి ఆయన్ని ఎంతో గౌరవిస్తూ వచ్చాడు. అంతకు ముందు రాత్రి సువార్త చెప్తే ఒక్కరు కూడా విశ్వసించినటువంటి వారు లేరు. కానీ తన యొక్క ప్రార్థన, ఆ రాత్రంతా తను ఆ ఊరి కోసం కోజాడిన ప్రార్థన ఆ విధంగా ఊరి రక్షణ కొరకు, ఆ ఊరందరి గ్రామ ప్రజలందరి రక్షణ కొరకు ఆ సంఘటన జరుగుతూ వచ్చింది. నా ప్రియమైన సహోదరి సహోదరు, ఎప్పుడైతే ఆ సింహం అక్కడి నుంచి వెళ్ళిపోతూ వచ్చిందో ఆ ప్రజలంతా ఆశ్చర్యపోతూ వచ్చారు. మాకు నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు కావాలి, నీ దేవుడు నిన్ను కాపాడుతూ వచ్చాడు, నీ దేవుడు ఆ సింహాన్ని ఒక పెంపుడు జంతువులాగా నీ చుట్టూ చేస్తూ వచ్చాడు, అంత గొప్ప దేవుని గురించి మాకు తెలియజేయండి అని చెప్పి వారందరూ ఆ గ్రామ ప్రజలంతా సాధు సుందర్ సింగ్ గారి దగ్గర ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రేమ వార్తను, దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకొని ఆ గ్రామం అంతా రక్షించబడుతూ వచ్చింది. నా ప్రియమైన సహోదరి సహోదరు, ఇది నా నీవు నేను ఎలా ఉన్నాం ఒక్కసారి ఆలోచించండి. మన జీవితం ఏ విధంగా ఉంది? ఈరోజు నీ నా ప్రార్థన ఏ విధంగా ఉంది? మనము సాఫీగా తిని నిద్రపోతూ ఉన్నామా? లేదు అని అంటే మనకిచ్చిన దేవుడు మనకిచ్చిన సమయాన్ని, దేవుడు మనకిచ్చిన ఆయుష్ను, దేవుడు మనకిచ్చిన ఆరోగ్యాన్ని, మన యొక్క విలాసవంతమైన జీవితాన్ని మనము సంపాదించుకోవడానికి, ఇహలోక సంబంధమైన ఆస్తి ఐశ్వర్యాలు సంపాదించుకోవడానికి ఉపయోగిస్తూ ఉన్నామా? దేవుడు మనకిచ్చిన ఆయుష్ను, దేవుడు మనకిచ్చిన ఆరోగ్యాన్ని, దేవుడు మనకిచ్చిన సమయాన్ని మనము దేవుని పరిచర్య కొరకు, దేవుని సన్నిధిలో అనేకుల రక్షణ కొరకు ప్రార్థన చేయడానికి ఉపయోగిస్తూ ఉన్నామా? ఒక్కసారి ఆలోచన చేయండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా. ఈరోజు నీ నా జీవితం ఏ విధంగా ఉంది? సాధు సుందర్ సింగ్ గారి యొక్క జీవితాన్ని చూసి ఇప్పటికైనా మీ యొక్క జీవితంలో మార్పు తెచ్చుకుంటే దేవుని కుమారుడవుగా పిలువబడే అవకాశం నీ జీవితంలో కూడా ఉంది నా ప్రియమైన సహోదరి సహోదరుడా. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు నీ నా జీవితం ఎలా ఉంది ఒక్కసారి ఆలోచించండి. మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. ఇంకా సోమరులై జీవిస్తూ ఉన్నారా?
ఇంకా మరి బద్ధకస్తులై జీవిస్తూ ఉన్నారా? ఒక్కసారి ఆలోచన చేయండి. సాధు సుందర్ సింగ్ గారు తను చేసిన ప్రయత్నానికి ఆ గ్రామం అంతా రక్షించబడుతూ వచ్చింది. నీవు నేను చేస్తున్న ప్రయత్నానికి, నీవు నేను చేస్తున్న ప్రార్థనకు ప్రతిఫలం వస్తూ ఉందా? జవాబు వస్తూ ఉందా? మన జీవితంలో ప్రార్థనకు జవాబు వచ్చే ఆ యొక్క విశ్వాసాన్ని కలిగి ఉన్నామా? ఒక్కసారి ఆలోచించండి. మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. మిమ్మల్ని మీరే పరీక్షించుకొని సరి చేసుకుంటే మీ యొక్క జీవితంలో గొప్ప మేలును అనుభవించేవారుగా ఉంటూ ఉన్నారు. కాబట్టి ఆ విధంగా దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. Praise the lord. దేవుని కృప మీకు తోడుగా ఉండుగాక. ఆమేన్.